అందరికీ గుడ్ మార్నింగ్. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ చాలన్ల మీద మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో చాలా దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అంటే రేవంత్ రెడ్డి గారు ఆ చాలన్ల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు, కఠిన చర్యలు తీసుకోండి, చాలన్లు డైరెక్ట్గా వాళ్ళు కట్టకపోతే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా అకౌంట్ను లింకు చేయండి బ్యాంక్ అకౌంట్ను అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకి అవగాహన కల్పించాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు భయం భయాందోళనని సృష్టిస్తున్నటువంటి పరిస్థితిగా ఈరోజు మనకు కనబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు చాలన్ల పేరుతో ప్రయాణికులని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ మీద చాలన్లు వసూలు చేస్తూ ఉన్నారు. తెలిసో తెలియకో తాగితే సిగ్నల్ జంప్ అయితే వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి ఒళ్ళు మొత్తం పగలగొట్టి ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పేసి ఆ రోజు అన్నారు. ఈ రోజేమో డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అంటే అధికార వ్యామోహం కోసం, అధికారంలో రావడం కోసం ఇష్టానుసారంగా ఈరోజు బూర్జువా రాజకీయ పార్టీలు మాట్లాడుతున్న తీరు చాలా హాస్యాస్పదంగా ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. నిజంగా ప్రజల్లో అవగాహన రాహిత్యంగా నడిపితే, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే చాలన్లు వేయడం పరిష్కారమా, లేకపోతే ప్రయాణికుల్లో తాగుతున్నటువంటి ఎవరైతే డ్రంకర్స్ ఉన్నారో వాళ్ళ విషయాలలో అవగాహన కల్పించేసి వాళ్ళని చైతన్యం చేయడం పరిష్కారమా అనేటువంటిది లేకుండా డబ్బుల్ని కలెక్ట్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా చర్యలు తీసుకోండి అనడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు ట్యాక్సీలు కడతా ఉన్నాం ప్రభుత్వాలకి, ప్రయాణికులు ట్యాక్సీలు కడతా ఉంటే ప్రయాణికులు దారులలో వెళ్ళేటప్పుడు రోడ్లు బాగలేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ట్యాక్సీ యాక్సిడెంట్లు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళ యొక్క కుటుంబాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు అనేక మంది కుటుంబాలలో వాళ్ళ కుటుంబాలు మొత్తం ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే వాళ్ళు తా అనేక మంది తాగి కుటుంబాలు ధ్వంసం అవుతూ ఉంటే వాళ్ళకు అవగాహన కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు వైన్ షాపులకి, బార్ షాపులకి ఈరోజు ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చేసి వాళ్ళు తాగిన తర్వాత రోడ్డు పక్కనే పోలీసు వాళ్ళని, ట్రాఫిక్ వాళ్ళని పెట్టేసి వాళ్ళ పేరుతో చాలన్లను వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటివంటి ఎంత దుర్మార్గమైనటువంటి చర్యలంటే ప్రభుత్వాలు ఈరోజు ప్రజలకు చైతన్యం కలిగించకుండా వాళ్ళ మీద భారాలు వేసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అట్లాగే డబ్బులు డైరెక్ట్ కలెక్ట్ ట్రాన్స్ఫర్ కావాలనేటువంటిది ఎక్కడైనా చట్టంలో ఉందా? ఏదైనా కాన్స్టిట్యూషన్లో ఉందా? ఎక్కడ ఉంది అసలు? ఎందుకు ఈ అవగాహన రహిత్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు? కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ప్రజల్లో అవగాహన కల్పించేసి వాళ్ళని చైతన్యం చేసి సక్రమమైనటువంటి పద్ధతిలో క్రమశిక్షణ పాటించే విధంగా చర్యలు తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి భావిస్తాం.